కలుగునుగాక. మీ అందరికీ ప్రభువును యేసుక్రీస్తు ఉన్నతమైన నామాన్ని బట్టి హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని యొక్క అనుదిన వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం, కాబట్టి వృద్ధి కలుగచేయు దేవునిలోనే కానీ నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీయూ లేదు. దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం, వృద్ధి కలుగచేయు దేవునిలోనే కానీ నాటువానిలోనైనా నీళ్లు పోయువానిలోనైనా ఏమీ లేదు. ఎందుకంటే ఈరోజు మనుషులు అనుకుంటూ ఉంటారు, ఈరోజు ఈ ఆలోచన ఈ విధమైనటువంటి రీతి నీకు కూడా ఉండొచ్చు. మనుషులు ఏమనుకుంటారంటే, ఇది వృద్ధిలోకి వచ్చిందంటే దానికి కారణం నేనే, ఇది ఆశీర్వాదకరంగా ఉందంటే దానికి కారణం నేనే, ఇది అభివృద్ధి చెందంటే దానికి కారణం నేనే, ఇప్పుడు ఈ పరిస్థితులన్నీ ఇలా ఉన్నాయంటే దానికి కారణం నేనే అని మనుషులు ఎవరికి వారుగా ఇలా అనుకుంటూ ఉంటారు, ఇలా జీవిస్తూ ఉంటారు. వారి ఆలోచన పక్కన ఇది నా ఆలోచన, ఇది నా ఎక్స్పెక్టే, ఇది నా నన్ను బట్టి, ఇది నా జ్ఞానాన్ని బట్టి, ఇవన్నీ ఇలా ఉన్నాయి అనుకుంటున్నారు. కానీ అసలు మనుషులకు తెలియని ఒక వింతైన విషయం ఏంటంటే, రహస్యం ఏంటంటే, దేవుడు అంటున్నాడు వృద్ధి కలుగచేయు దేవునిలోనే కానీ, అంటే ఒక పని కానీ, ఒక పరిస్థితి కానీ, ఒక కుటుంబము కానీ, ఒక స్థితిగతులు కానీ ఏదైనా కావచ్చు, నీ జీవితంలో నీ లైఫ్లో ఒక వృద్ధిలోకి ఏదైనా వచ్చిందంటే దానికి కారణం దాని వృద్ధిలోకి తెచ్చిన దేవునిలోనే కానీ నాటువానిలోనైనా నీళ్లు పోయేవానిలో కూడా ఏమీ కూడా లేదు. నువ్వు వ్యవసాయం చేస్తున్నావు, నువ్వు అనుకో నేను చాలా కష్టపడి వ్యవసాయం చేశా, కష్టపడి నాటాను, కష్టపడి దున్నాను, కష్టపడి మందు వేశాను, కష్టపడి పెంచాను, నేను ఇంత కష్టపడ్డాను కాబట్టి నా తోట లేదా నా పొలం ఎంతగా వర్ధిల్లింది, ఎంతగా విస్తరించింది అని ఒకవేళ నువ్వు అనుకోవచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నువ్వు నీళ్లు పోసినా, నువ్వు నాటినా, నువ్వు ఎంత చాకరీ చేసినా, నువ్వెంత ప్రయాసపడినా అది వృద్ధిలోకి తెచ్చేది మాత్రం దేవుడే. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం. అందుకే నువ్వు ఎంత ప్రయాసపడి ఎంత కష్టపడినా అది ఒక వృద్ధిలోకి రావాలంటే దానికి దేవుడే కారణమవుతాడు. కొన్నిసార్లు నువ్వు ఎంత ప్రయాసపడినా ఎంత కష్టపడినా వృద్ధి అవ్వదు. కారణం నీలో ఉన్న లోపను బట్టి దేవుడే దాని వృద్ధిలోకి తేలేదు అని అర్థం. కనుక నీవైనా, నీ కుటుంబమైనా, నీ పరిస్థితులైనా, నీ పొలమైనా, నీ వ్యవసాయమైనా, నీ ఉద్యోగమైనా, నీ వ్యా నీ బిజినెస్ అని ఏదైనా వృద్ధిలోకి రావాలంటే దేవుని వల్లే, నా వల్ల అని పొరపాటుని ఎప్పుడు కూడా ఎవ్వరు అనుకోకండి దయచేసి. అది దేవుడి కృప వల్ల అది వృద్ధిలోకి వచ్చింది, దేవుడు నిన్ను నడిపించాడు. దాన్ని బట్టి ఇప్పుడు నువ్వు కృతజ్ఞత కలిగి ఆ వృద్ధిలోకి తెచ్చిన దేవునికి నువ్వు ఎప్పుడు కృతజ్ఞుడివై జీవించాలే కానీ ఇది నా వల్ల ఇంత అని ఏది కూడా నీలో కనపడకూడదు, నీలోకి రాకూడదు. ఎందుకంటే ఆ పరిస్థితిని బట్టి చూసిన దేవుడు మరలా ఒకవేళ నిన్ను తగ్గించేసే పరిస్థితులు కూడా ఉన్నాయి, నా వృద్ధిని కూడా దేవుడు దిగజార్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. అందుకే వృద్ధిలోకి వచ్చే దేవునిని మనం కొనియాడాలి, స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. అప్పుడు దేవుడు ఇంకా నిన్ను వృద్ధిలోనికి తీసుకెళ్తాడు. ఒకవేళ ఇలాంటి మనస్తత్వం నీకు కూడా ఉందేమో, దయచేసి ఇలాంటి ఆలోచన తీసివేసుకుని మనం అనుదినము ఆత్మీయతలోను ఆర్థికంగాను మనకి దేవుడు అనుగ్రహించిన అన్నింటిలో వృద్ధిలోకి నడిపించే దేవుని మనకి సమస్త మహిమ మన ద్వారా దేవుడికి కలుగునట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభు, ఒకవేళ మేము కొన్నిసార్లు అనుకుంటున్నామేమో, నా జ్ఞానం వల్ల, నా వివేకం వల్ల, నా తెలివితేటల వల్ల, నా కష్టం వల్ల, నా ప్రయాస వల్ల ఇదంతా జరిగిందని కాదు. వృద్ధిలోనికి తెచ్చే దేవునిలోనే కానీ నాటు వానిలో ఏమీ లేదు, నీళ్లు పోయే వాళ్ళు కూడా ఏమీ లేదని వాక్యం స్పష్టంగా మాతో మాట్లాడుతుంది. కనుక మాకున్న ఆలోచనలు పొరపాటును కొన్నిసార్లు అలాగ అనుకుంటున్నామేమో, మమ్మల్ని క్షమించు ప్రభువా. నిజంగా మేము ఏది చేసినా, ఎంత ప్రయాసపడినా, ఎంత పరుగులు పెట్టినా, ఎంత కష్టపడినా, ఎంత ఖర్చు చేసినా నీవు గనక వృద్ధిలోకి తీసుకురాకపోతే ఏది కూడా రాదు. కనుక మమ్మల్ని మమ్మలను కుటుంబాలను, మా పరిస్థితులను అలా వృద్ధిలోకి తీసుకుని వచ్చే నిన్ను బట్టి సమస్తమైన నీకు చెల్లిస్తూ యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.